ఇప్పుడు గౌరవనీయులు మన నిడదవోలు బార్ అసోసియేషన్ సీనియర్ అడ్వకేట్ సేచే విజయ్ కుమార్ గారు మరి పదిహేడవ రాష్ట్ర స్థాయి ఎస్సీ ఎస్టీ వర్క్ షాప్ కాకినాడలో ఏర్పాటు చేస్తున్నారు. దీని గురించి రెండు నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
జై భీమండి. ఇప్పుడు ఆలోచన విధానం ఆ ఫౌండేషన్ వారు నిర్వహిస్తున్నటువంటి మరి రాష్ట్ర స్థాయి పదిహేడవ ఎస్సీ ఎస్టీ వర్క్ షాప్ అని చెప్పని అన్నారు. మనం ఎస్సీ ఎస్టీ వర్క్ షాప్ అనేది ఏదైతే ఉందో ఇది డెవలపింగ్ కమ్యూనిటీస్ వర్క్ షాప్ అని చెప్పని కూడా మనం అను- అభినందించుకోవాల్సిన పరిస్థితి ఉంది. మరి ఈ కార్యక్రమానికి మరి అందరూ న్యాయవాదులు రాష్ట్ర వ్యాప్తంగా కాకినాడలో రేపు ఇరవై ఏడో తేదీ జరగబోయేటువంటి ఈ D convention hall Chanakya Chandragupta theatre దగ్గర ఉన్నటువంటి కాకినాడలో ఈ ఫంక్షన్కి, ఈ కార్యక్రమానికి విచ్చేసి, ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసి, ఈ సంఘటితంగా ఇప్పుడు న్యాయవాదులందరూ, ఈ డెవలపింగ్ కమ్యూనిటీస్ న్యాయవాదులందరూ కూడా సంఘటితంగా ఏకమయ్యి దీని అభివృద్ధి పథంలోకి తీసుకెళ్ళి వారి వారి ఆలోచనలు మరి కార్యాచరణ జరి- ఆ, జరిపే విధంగా ఆలోచనలు తెలియజేస్తూ సూచనలు సలహాలు కూడా ఈ ఫౌండేషన్కి ఇవ్వాలని, మరి ఈ ఫౌండేషన్ మరి కార్యకర్తలు అన్నటువంటి ఫౌండేషన్ ఆ, వ్యవస్థాపకులు చైర్మన్ అయినటువంటి ఈ రామకృష్ణ గారికి, మరి అట్లాగే కన్వీనర్ అయినటువంటి అరుణ్ కుమార్ గారికి కూడా అభినందనలు తెలియజేస్తున్నాం నిడదవోలు బార్ అసోసియేషన్ నుంచి. ఎందుకంటే ఈ దిగ్విజయంగా ఇది ఎక్కడ కూడా నిరాశ చెందకోకుండా కార్యక్రమాలను ముందు కార్యక్రమాలు నడిపిస్తూ మరి ఆ ఫౌండేషన్ని ముందుకు తీసేస్తూ ఆ ఫౌండేషన్ని ముందుకు తీసుకువెళ్తున్నారు. కాబట్టి ఈ కార్యక్రమం ఆయన నిరం నిరంతరంగా చేస్తున్నటువంటి శ్రమను ఏదైతే ఉందో శ్రమని మేము చాలా అభినందిస్తున్నామండి బార్ అసోసియేషన్ తరఫున. మరి మా బార్ అసోసియేషన్ నుంచి నక్క వెంకటేశ్వరరావు గారిని, సుబ్బారావు గారిని, ప్రభాకర్ గారిని, సాగర్ గారిని, ఆ, డి మహేష్ గారిని, మరి వివేకానంద గారిని మరి ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేశారు. మరి ఈ కార్యక్రమాన్ని మేము ఈ- ఈ మేము ఎస్సీ ఎస్టీ అసోసియేషన్ ప్రెసిడెంట్గా మరి ఇది స్వాగతిస్తున్నాము. దీనికి మేము అభినందనలు తెలియజేస్తున్నామండి ఆ, రామకృష్ణ గారికి. మా బార్ అసోసియేషన్ నుంచి కూడా ఈ- ఈ కార్యక్రమంలో పాల్పొందడానికి మేము సిద్ధంగా ఉన్నాము. కాబట్టి ఆ, ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి రామకృష్ణ గారికి అభినందనలు తెలియజేస్తూ జై భీమ్.
మహేష్.
తర్వాత.